Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేయండి. ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నిన్న మంగళవారం రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు టైం అయితే సిక్స్ అవుతుంది కదా, ఆ టైం అయితే ఒక టెన్ మినిట్స్ ఫాస్ట్ అండి. కరెక్ట్గా అయితే క్వార్టర్ సిక్స్ అయిందనమాట. బయట వెదర్ అదంతా కూడా ఏ విధంగా ఉన్నదో జస్ట్ అలా చూడడం అయితే రోజు అలవాటు. పడుకుని లేచిన తర్వాత ఒక పక్కన మార్నింగ్ మార్నింగే వచ్చే పిచ్చుకల సౌండ్లు, అలాగే మా ఇల్లు రోడ్డు సైడే ఉంటుంది కాబట్టి ఎక్కువగా వెహికల్ సౌండ్ అవన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయండి. ఇంకా లోపలికైతే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఫస్ట్ గీజర్ అదంతా కూడా ఆన్ చేసేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. సో కిచెన్ అదంతా కూడా ముందు రోజు నైటే గిన్నెలు, అలాగే కిచెన్ ప్లాట్ఫాము, స్టవ్ అవన్నీ కూడా నీట్గా తుడిచేసుకుని సర్దుకుని అయితే ఇంకా పడుకుంటాను అనమాట. సో that నాకు మార్నింగ్ లేచిన వెంటనే కొంచెం ఫ్రెష్గా అయితే అనిపిస్తూ ఉంటుంది. సో ముందు రోజు అయితే బట్టలు వాషింగ్ అవన్నీ కూడా వేసానండి, అవి ఇంకా ఆరలేదు. కొన్ని బట్టలు అయితే లోపల ఆరేసి ఉన్నాయి, కొన్ని బట్టలు అయితే ఇంకా బాల్కనీలోనే ఇంకా ఆరుతూ ఉన్నాయన్నమాట. ముందు రోజు వర్షం పడినా సరే ఇంకా యూనిఫామ్స్ గురించి అని చెప్పి వాషింగ్ మిషన్ అదంతా కూడా వేసాను. అండ్ బయట అదంతా కూడా క్లైమేట్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉన్నది. ఇంకా స్ట్రీట్ లైట్స్ అవన్నీ కూడా ఇంకా ఆపలేదండి. సో ఇంకా బ్రష్ అదంతా కూడా చేసేసుకుని ఫేస్ వాష్ అదంతా కూడా చేసేసుకుని అయితే వచ్చేసాను. సో ముందు రోజు ఏంటంటే కొంచెం నిద్ర అదంతా కూడా తక్కువగా అయితే ఉన్నదండి. సో ఇంకా కొంచెం ఆబ్వియస్లీ నాకు కొంచెం నిద్ర ఎక్కువైనా అలాగే నిద్ర కొంచెం తక్కువైనా సరే కళ్ళు అవన్నీ కూడా ఉబ్బిపోయినట్టు అయితే అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అందులో నా కళ్ళు కూడా కొంచెం పెద్దగా అయితే ఉంటాయి కదా, సో అది ఇంకా మనకి మార్నింగ్ లేచిన వెంటనే యాజ్ యూజువల్గా మనకి కిచెన్లోనే మెయిన్ పని అదంతా కూడా ఉంటుంది కదా. సో ఇంకా ఈ రోజు అయితే చిక్కుడుకాయ కర్రీ చేద్దామని చెప్పి ముందు రోజు నైటే చిక్కుడుకాయలు అవన్నీ కూడా ఒలిచేసుకున్నాను. ఇవైతే ఒక పావు కిలో చిక్కుడుకాయలు అండి. లావుగా అయితే ఏమీ లేవు కానీ సన్నగా అయితే ఉన్నాయి. అందులో ఒక నాలుగైదు చిక్కుడుకాయలు అయితే పోయినాయి కూడా. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఈ చిక్కుడుకాయలు పిక్కల లోపల అలాగే చిక్కుడుకాయల లోపల కూడా పురుగులు, గ్రీన్ కలర్ పురుగులు అవన్నీ కూడా ఉంటున్నాయండి. సో అందు గురించి అని చెప్పి జాగ్రత్తగా అయితే చిక్కుడు ఒలుచుకునేటప్పుడు ఇలా మధ్యని ఒలిచి ఆ తర్వాత లోపల ఎలా ఉందో చూసుకుని అయితే ఒలుచుకోండి. పిక్కలు అయితే మరీ కొంచెం లేతగానే ఉన్నాయండి, ముదరగా అయితే ఏమీ లేవు. సో ఇవన్నీ కూడా ముందు రోజు ఒలిచేసుకోవడం మూలన కొంచెం టైం అదంతా కూడా కలిసి వస్తుంది. సో ఈ చిక్కుడుకాయలు అవన్నీ కూడా ఒకటికి రెండు మూడు సార్లు వాష్ చేసేసుకుని ఈ రోజు అయితే చిక్కుడుకాయ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఈ చిక్కుడుకాయలు అయితే నేను లాస్ట్ వీక్ అయితే తీసుకున్నానండి. లాస్ట్ వీక్ ఇంకా వేరే వెజిటేబుల్స్ అవన్నీ కూడా వండేయడంతో చిక్కుడుకాయలు అవన్నీ కూడా వండడం అవ్వలేదన్నమాట. సో మొన్న సాటర్డే తీసుకున్న వెజిటేబుల్స్ అవన్నీ కూడా తర్వాత వండుదాంలే అని చెప్పి ఇది దగ్గర దగ్గర తీసుకున్న ఒక టెన్ డేస్ అయితే అయిపోయినాయి అనమాట. ముందు ఈ చిక్కుడుకాయలు కంప్లీట్ చేసేస్తే బాగుంటుందని చెప్పి ఈరోజు చిక్కుడుకాయ కర్రీ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ అయితే వాటర్ అనేది డైలీ తాగుతాను కదా, బ్రష్ అదంతా కూడా చేసిన తర్వాత కిచెన్లో వంట అదంతా కూడా చేస్తూ ఉంటాను కదా, మధ్యలో ఏదో టైంలో గుర్తొచ్చినప్పుడు అయితే కంపల్సరీ తాగుతూ ఉంటానండి. బట్ డైలీ మార్నింగ్ బ్రష్ చేసుకున్న తర్వాత ఒక లీటర్ వాటర్ అనేది నేను తీసుకోవడం అయితే బాగా అలవాటు అనమాట. ఆ నార్మల్ వాటరే తీసుకుంటూ ఉన్నానండి. ఇప్పుడైతే ఇంకా రైనీ సీజన్ కదా, హాట్ వాటర్ అదంతా కూడా తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ అయితే వైట్ రైస్ అదంతా కూడా ఇంకా కుక్ చేసేద్దాము అని చెప్పేసి బియ్యం అన్నీ కూడా ఒకసారి అయితే గిన్నెలో వేసుకుని వాష్ చేసేసి ఇంకా కొలత ప్రకారం వాటర్ అదంతా కూడా వేసేసి ఆ గిన్నె అదంతా కూడా కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంకా ఒక మూడు విజిల్స్ వస్తే కుక్కర్ వైట్ రైస్ అదంతా కూడా కంప్లీట్ అయిపోతుందండి. అండ్ చిక్కుడుకాయలు అవన్నీ కూడా ముందు రోజే ఇంకా ఒలిచేసుకుని పెట్టేసుకున్నాను కాబట్టి జస్ట్ ఈరోజు కర్రీకి ఎంత అయితే ఆనియన్ సరిపోతుందో ఆనియన్ అవన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ అయితే మొన్న సాటర్డే మార్కెట్లో అయితే తీసుకున్నారండి. చాలా బాగున్నాయి కానీ చాలా చాలా పవర్గా అయితే ఉన్నాయన్నమాట. ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసేస్తూ ఉంటే నాకు కళ్ళు అవన్నీ కూడా మంటలు వచ్చేసినాయి. ఇంకా ఆనియన్స్ ఇంకా కట్ చేసేసిన తర్వాత ఒక స్టవ్ మీద వైట్ రైస్ పెట్టాను, ఇంకో స్టవ్ మీద అయితే చిక్కుడుకాయ కర్రీ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. సో చిక్కుడుకాయ కర్రీ అనేది ఇంకా మ్యాక్సిమం కర్రీ కింద ప్రిపేర్ చేస్తూ ఉంటే నేను కుక్కర్లోనే ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. సో ఈరోజు చిక్కుడుకాయ కర్రీతో పాటు టమాటా పప్పు అనేది ప్రిపేర్ చేస్తానండి. సో చిక్కుడుకాయ కర్రీ ఎప్పుడు ప్రిపేర్ చేసినా టమాటా పప్పు అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఆ కాంబినేషన్ అయితే నాకు చాలా చాలా ఇష్టము. ముందుగా ఇక్కడ చిక్కుడుకాయ కర్రీకి అని చెప్పి కుక్కర్లో ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకున్నానండి. ఉల్లిపాయలు మగ్గడం గురించి అని చెప్పి ఉప్పు పసుపు అదంతా కూడా వేసేసాను. అండ్ అదంతా కూడా ప్రాసెస్ అదంతా కూడా అవుతుంది. ఈలోగా బ్రేక్ఫాస్ట్ గురించి అని చెప్పి ఈరోజు మల్టీఫ్లోర్ దోశ అనేది వేస్తున్నాను. సో పక్కా మెజర్మెంట్స్తో అయితే చూపిస్తున్నానండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ అయితే ఒక చిన్న గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ దాకా బియ్యం పిండి అనేది వేసుకున్నానండి. అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ దాకా గోధుమ పిండి అనేది వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద చెంచాతో ఒక రెండు టేబుల్ స్పూన్స్ దాకా మైదా పిండి అనేది యాడ్ చేసుకున్నాను. ఇందాక గ్లాస్ చూపించాను కదా, ఆ గ్లాస్తోనే ఒక హాఫ్ గ్లాస్ దాకా మనకి ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఆ రవ్వ అనేది యాడ్ చేశాను అనమాట. ఇక్కడైతే రుచికి సరిపడినంత ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇందులో కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. కారం అనేది మీ ఆప్షనల్ అండి. ఇలా కారం అన్నా సరే వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ అన్నా సరే ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు ఈ టైంలోనే. దాని తర్వాత ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర అనేది ఇలా నలుపు అయితే వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో పౌడర్స్ అవన్నీ కూడా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అవన్నీ కూడా వేసుకుంటూ ఇలా ఒకసారి ఇలా కలుపుకుంటూ ఎక్కడ లంప్స్ లేకుండా మంచిగా అయితే ఈ యొక్క దోశ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఇన్స్టెంట్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. ఒకటి రెండు కాదండి, మూడు నాలుగు కూడా ఈజీగా అయితే తినేస్తాం అనమాట ఈ దోశలు అయితే. సో చూసారు కదా, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ఉంటే పర్ఫెక్ట్గా అయితే మనకు ఆ దోశస్ అన్నీ కూడా బాగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇదేమి పర్ ఫర్మెంటేషన్కి పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఇది మనం వన్స్ దోశలు అవన్నీ కూడా వేసేసుకుని ఇంకా పిండి మిగిలిపోయినట్లయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత రోజు కూడా వేసుకోవచ్చు. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసామండి. మేము కొంచెం స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి ఆల్రెడీ కారం వేసినా సరే పచ్చిమిరపకాయలు అయితే వేసాను.
ఇక్కడ మీ టేస్ట్ బట్టి మీరు ఉప్పు కారం అదంతా కూడా వేసుకుంటే సరిపోతుంది అనమాట. అది అన్నీ కూడా మిక్స్ చేసి పక్కన అయితే పెట్టేశాను. ఈలోగా చిక్కుడుకాయ కర్రీ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. సో చూస్తున్నారు కదా, కుక్కర్లో అయితే చక్కగా ఒక రెండు విజిల్స్ రానిస్తే పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతాయండి. అదే కొంచెం ముదర పిక్కలు ఏమన్నా ఉన్నాయనుకోండి చిక్కుడుకాయలోంచి ఉన్నవి, కొంచెం ఒక మూడు నాలుగు విజిల్స్ వస్తే ఆ పిక్కలు కూడా మంచిగా అయితే బాయిల్ అయిపోతాయి. ఇప్పుడైతే నేను ఒక రెండు విజిల్స్ రానిచ్చానండి. పిక్కలు అవన్నీ కూడా చాలా లేతగా ఉన్నాయి కాబట్టి రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుంది అనమాట. కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దోశ అదంతా కూడా వేసేసుకుందాము. సో ఈ దోశలు అవన్నీ కూడా వేసుకునేటప్పుడు మన స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ యొక్క దోశ ప్యాన్ అదంతా కూడా బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ దోశలు అవన్నీ కూడా వేసుకోవాలండి. సో ఇలా గ్లాస్లో కొంచెం అయితే వేసుకున్నాను. వేసుకుని ఇలాగా చుట్టూరా అయితే వేసుకుంటున్నాను అనమాట. దీనికి మనకి డొప్ప గరిటె ఉంటుంది కదా, గరిటెతో ఇలా పిండిలా వేసుకుని ఇలా దోశ మనం ఎలా స్ప్రెడ్ చేసుకుంటాం అలా అయితే చేసుకోకూడదు. కొంచెం లిక్విడీగా అయితే ఉంటుంది కాబట్టి ఇలా మనం నెమ్మదిగా అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు జస్ట్ అలా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆ లిక్విడ్ అదంతా కూడా కొంచెం ఎవాపరేట్ అయిపోయిన తర్వాత కొంచెం డ్రై అవుతూ ఉంటుంది కదా, సో అప్పుడు కొంచెం ఆయిల్ అదంతా కూడా వేసుకుని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్ పెట్టుకుని చక్కగా కాల్చుకున్నట్లయితే రెండు వైపులు మనకి ఈ యొక్క మల్టీ ఫ్లోర్ దోశ అనేది రెడీ అయిపోతుందండి. చాలా చాలా Tastyగా అయితే ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఫస్ట్ దోశ ఎప్పుడూ అయితే మా పాపకైతే వేసేసి ఇచ్చేస్తాను, ఇంకా స్కూల్కి అయితే వెళ్తుంది కదండి. సో ఇంక ఈరోజు పాపని స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే మంచిగా ఒక మూడు దోశలు అయితే వేసుకుని తినేసానండి. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. ఎంత ఇష్టమో మాటల్లో చెప్పలేను.
మొక్కల దగ్గర పెడదాం. దా ఇలా రండి, అలా కాదు, పైన పెట్టి ఒకసారి తీసిద్ది.
అక్కర్లే అక్కర్లే వెళ్తేలే.
ఇలా కొంచెం తినండి, ఏముంది బేసరం ఏం భయం లేదు, భయం లేదు. ఉన్నా ఇక్కడ ఉండండి, అలా ఉంది. తీయండి,
తీసేయండి తీసేయండి.
ఇది దూరిపోయింది.
తీసేయండి.
అలా తిరిగితే దా రండి, నేను తిరుగుతూ ఉంటా వస్తుందా. దా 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 నైన్కి వద్దా ఉట్టు పిట్టలా ఉంది. టిఫిన్ తినాలి, ఆకలేస్తుంది. దా పొద్దున్న లేచాను వీటి వీటి గురించి. దా దా ఎక్కడ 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 తడి ఉంటే తింటున్నాయి. దా టేబుల్లో పెట్టినా దా ఇక్కడ పెట్టినా ఇక్కడ కూర్చొని టిఫిన్ చేస్తాను. దా దా ఉండు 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 ఇది ఏది దా, ఇదిగో ఇదిగో దా దా. ఆ గింత పెట్టినా ఇలా పట్టుకుని చూస్తుంటారా? గంటలు మేత తింటారు, మేత తినేది పడిపోతాయి. దిగిపోయిందా? దా ఇదిగో. అలా ఏమండి పట్టుకోవాలా, కాలు ఇరిపోతే ఎత్తు కదా, చూడమని చెప్తాను కదా. ఇద్దరు తింటుంటే తీయండి, తిను. కింద పెట్టానా నలిగిపోతుంది. ఇదిగో ఇదిగో పడిపోతావు పడిపోతావు. ఇలా కింద పెట్టేస్తా ఉన్నాను గోల. ఇదిగో ఇదిగో గంటలు, ఇదిగో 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 కింద అయిపోయిన బాగా అలవాటు. పిల్లలు అలా వస్తాయి, మీరు పిలవండి. దా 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 ఇదిగో గిన్నె, ఇదిగో బుజ్జిగా ఇలా తింటది. అలా అలా గిన్నె ఎక్కిపోతారా? కంగారు ఎక్కువైపోతుంది. గిన్నె గిన్నె ఉబ్బేస్తాడు. ఇలా అన్నీ నేను ఎత్తుకోవాలి. తినేసి పోతాను కాసేపు. నీళ్ళు పడ్డాయి తడి.
సో చూస్తున్నారు కదండి, ఈ చిన్న కోడిపిల్లల వీడియో క్లిప్పింగ్ అదంతా కూడా అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళ ఇంట్లో రాజమండ్రిలో మావయ్య గారు అయితే వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ ఏంటంటే మొన్న సండే రోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ కోడిపిల్లలు అవన్నీ కూడా ఉన్నాయి అని చెప్పి బాగున్నాయి కదా కలర్ఫుల్గా అని చెప్పి ఇంటికైతే తీసుకొచ్చారంట ఒక రెండు కోడిపిల్లలు. ఇందులో ఒకటేమో గ్రీన్ కలర్ మగది, లేడీ ఏంటంటే పింక్ది అనమాట. సో ఈ రెండు కోడిపిల్లల్ని అయితే తీసుకొచ్చారు. సో ఆ రోజు మాకైతే ఫొటోస్ పెట్టారండి, అది కూడా నేను వ్లాగ్లో అయితే ఫొటోస్ అవన్నీ కూడా యాడ్ చేశాను. సో ముందు రోజు ఏంటంటే నయనిక వాళ్ళ తాతయ్యతో వీడియో కాల్ అదంతా కూడా మాట్లాడినప్పుడు ఆ కోడిపిల్లలు అవన్నీ కూడా ఏం చేస్తున్నాయి తాతయ్య, ఎలా తింటున్నాయి ఫుడ్ అదంతా కూడా అని అడిగితే, సరే నాయని తర్వాత రోజు మార్నింగే నేను మీకు వీడియో అదంతా కూడా షేర్ చేస్తానులే అని చెప్పేసి అన్నారు. బట్ నయనిక మార్నింగ్ లేచిన వెంటనే అడిగిందండి తాతయ్య వీడియో పంపారా లేదా అని చెప్పి, బట్ అయితే పంపలేదు. వన్స్ నయనిక స్కూల్కి వెళ్ళిన తర్వాత వీడియో అదంతా కూడా పంపారండి. ఆ వీడియో క్లిప్పింగ్ అదంతా కూడా నయనికతో పాటు మీకు కూడా చూస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా వీడియో అనేది ఇక్కడైతే వ్లాగ్లో యాడ్ చేశాను. ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా పాపని స్కూల్ దగ్గర నుంచి తీసుకొస్తూ వస్తున్న దారిలో ఈ మధ్యన మొక్కజొన్న పొత్తులు అవన్నీ కూడా ఇప్పుడు సీజన్ కదా అమ్ముతున్నారంట. అందులో నాకు కాల్చిన మొక్కజొన్న పొత్తులు నిప్పుల మీద కాల్చుతూ ఉంటారు కదా, అదైతే చాలా ఇష్టం అండి. అందులో ఏంటంటే నిమ్మకాయ, ఉప్పు ఇవన్నీ కూడా రాసి అయితే ఇస్తూ ఉంటారు కదండి, వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. సో మా హస్బెండ్ అయితే ఇంకా వస్తూ వస్తూ అయితే ఒక రెండు మొక్కజొన్న పొత్తులు అయితే తీసుకొచ్చారండి. చాలా అలాగని మరీ లేతగాను లేవు, అలాగని ముతరగా కూడా లేవండి, కరెక్ట్గా అయితే ఉన్నాయన్నమాట. రెండు ముప్పై రూపాయలు, ఒకటి ముప్పై రూపాయలు ఏదో చెప్పారు.
ఉప్పు బాగుంది, మొక్కజొన్న ఇంకా తినలేదు నువ్వు.
తినలే, నాకు తీసి కూడా రాదు.
తిను, గట్టి కొరుకు.
పుల్ల పుల్లగా కమ్మగా ఎంత బాగుందో ఫ్రెండ్స్, నిజంగా చాలా Tastyగా ఉంది దోశ.
బాగుందా?
మాకు మైసూర్లో అసలు గోంగూరే దొరకదు.
పాపం చూస్తున్నారు కదా నైన్కా కష్టాలు. ఆ మొక్కజొన్న పొత్తు అయితే ఇష్టమే కానీ బట్ తినడానికి అయితే చాలా కష్టపడుతుంది. ముందు పళ్ళు ఒకటి పైవి ఊడిపోయినాయండి, ఇంకా రావట్లేదు. అండ్ పోనీ కింద పళ్ళుతో ఏమన్నా కొరికి తీసుకుందాం అంటే కిందన పళ్ళు రెండు ఊడిపోయినాయి, అవి వచ్చేసినాయి కానీ సైడ్ పళ్ళు ఊగుతున్నాయి అనమాట. ఆ పళ్ళు ఊగడంతో ఏంటంటే తను తినడం అయితే చాలా కష్టంగా అయితే తింటుంది. బట్ ఇంకా కొంచెం అయితే కొరికి మిగతాదంతా కూడా ఇంకా నాకైతే ఇచ్చేసింది. ఇంకా జస్ట్ నేను ఇప్పుడే స్నానం అదంతా కూడా చేసి అయితే వచ్చానండి. సో టేస్ట్ అయితే ముదరగా ఉన్నదనుకోండి, నవ్వులేటప్పుడే కొంచెం దవడ నొప్పులు అవన్నీ కూడా వచ్చేస్తాయి. ఇదైతే కరెక్ట్గా అయితే ఉన్నదనమాట, చాలా బాగుంది. నేను ఇప్పుడే స్టార్ట్ చేసిన మా వారైతే ఒక పొత్తు పొత్తు మొత్తం అయితే ఖతం చేసేసారు.
నీదేది?
పట్టుకో.
నాకు వద్దు, ఇంకా తీసి ఉప్పు వస్తుంది తిన్నప్పుడు.
దాన్ని వదిలేసి తర్వాత ఇవి ఇప్పుడు వద్దులే, డైరీ మిల్క్ తిను.
హాయ్ పప్పా.
నేను రేపు స్కూల్ హాలిడేనా?
అరే పోదే.
ఎందుకు?
ఎందుకు?
ఏం ఫెస్టివల్?
ఏం ఏం ఎంతో వస్తుంది?
మొహరం.
మొహరం మొహరం
హోంవర్క్ ఇచ్చారా?
హోంవర్క్ ఇస్తే రేపు రాస్తా.
ఏ ఈరోజు ఎందుకు రాయకూడదు? ఏ
ఈరోజు మన ఊరంటే సాటర్డే సండే కదా, సండే హాలిడే కదా.
సాటర్డే చేసేసుకో అంటాను.
సరే చేసేస్తా. నేను టేబుల్స్ కూడా రాస్తా. ఫోర్ టేబుల్ వద్దు.
ఏ నీకు వచ్చిన టేబుల్స్ రాసేసి రాలేని టేబుల్స్ రాయడం కాదు, రాకపోవడం కాదు.
ఫోర్ టేబుల్ తర్వాత రాస్తా. తర్వాత
మిగతా వదిలేసి ఫోర్ టేబుల్ చదువు, ఫోర్ సిక్స్ చదువు.
ఈ వన్ అవర్లో హోంవర్క్ అయిపోద్ది. ఈవినింగ్ సిక్స్ నుంచి ఫ్రీ, రేపు ఫ్రీ.
హోంవర్క్ రాస్తా ప్లీజ్ మమ్మీ. ఫోర్ టేబుల్ రాస్తాలే.
బైహార్ట్ చేయాలి, టక్కుమని చెప్పాలి.
మొక్కజొన్నలు బాగున్నాయి లేతగా.
నేను చెప్పా
ముప్పై రూపాయలు ఒక్కొక్కటి, రెండు యాభైకి ఇచ్చారు.
మమ్మీ, నేను చెప్పా రాస్తా.
చెప్పాలి, చెప్పడమే నేర్చుకోవాలి main.
Four one jar four, four two jar eight,
Four three జా
four three jar twelve.
ఉమ్.
నువ్వు అలా చెప్పు.
ఫోర్ ఫోర్ సార్.
నువ్వు అలా చెప్పు. నువ్వు ఫోర్ వన్ సార్ ఏంటి అలా?
అవన్నీ నువ్వే చెప్పుకోవాలి.
Four four జా
Four
four three జా ట్వెల్వ్, ఫోర్ ఫోర్ జా
sixteen
four five జా
twenty
four six జా.
Speed
twenty five
Twenty four
twenty four four seven sir twenty eight four eight sir
twenty eight
thirty two four
thirty two
four nine sir thirty six
nine
thirty six forty.
four ten sir zero.
ఇది బాగా పక్క ఫైవ్ డబుల్ ఇది సిక్స్ ట్వెల్వ్ ఈరోజు.
Practice చేయి. కాసేపు ట్యాబ్ చూసుకుని ఒక అరగంట చదువుతాం.
బాగా చెప్పే.
ఫ్రెండ్స్ వినిపించి.
అన్నీ నోట్లో వేసుకో, అన్నీ వేసేసుకో.
ఓకే.
మొత్తానికి ఇంక ఈరోజు వ్లాగ్ అనేది ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. సో కోడిపిల్లలు అయితే భలే ఉన్నాయి కదా. మా చిన్నప్పుడు అయితే ఆ కోడిపిల్లలు ఒక్కొక్కటి వన్ రూపీకి అయితే అమ్మేవారు. ఇప్పుడైతే ఒక్కొక్క కోడిపిల్ల టెన్ రూపీస్ అటండి అత్తయ్య గారు అయితే చెప్పారనమాట. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.